మేడం ఇటు చూడండి. మేడం ఇటు చూడండి.
హ్యాపీ వసంత పంచమి. సో ఈరోజు చదువుల తల్లైన సరస్వతీదేవి పుట్టినరోజు. కూర్చోండి అందరూ, పుట్టినరోజు. సో మనం ఈరోజు సరస్వతీదేవిని ఎందుకు కొలుస్తామంటే మనకి బాగా మంచి క్రమశిక్షణ, మంచి విద్యాబుద్ధులు ఇవ్వాలని దేవుడు ఏమని ప్రార్థించాలి సరస్వతీదేవిని? మాకు మంచిగా చదువు ఇవ్వాలని, మంచి క్రమశిక్షణ, విద్యాబుద్ధులు మనకి ఇవ్వాలి, మన తల్లిదండ్రుల్ని గౌరవించడం, పిల్లల టీచర్స్ని బాగా గౌరవించడం, వాళ్ళ అడుగుజాడలో నడవటం, వాళ్ళు చెప్పిన మాటలన్నీ మేము విని మంచిగా చదువుకొని మంచిగా పైకి రావాలని, దేశానికి మన తల్లిదండ్రులకి అందరికీ బాగా సేవ చేయాలని, అందరికీ ఏ విధమైన కొంచెం కూడా నొప్పి కలగకుండా, ఎవరికి ఏ విధంగా ఇబ్బంది కలగకుండా నేను ఉండాలని మంచిగా మన మనం సరస్వతీదేవిని ప్రార్థించాలి. అవునా? సో అందరూ ఏమని కోరుకోవాలి ఈరోజు? నాకు బాగా చదువు రావాలి, అల్లరి చేయకుండా నేను మంచిగా చదువుకోవాలి, మా తల్లిదండ్రులు మా పేరెంట్స్ చెప్పినట్టుగా వినాలి, మా టీచర్స్ చెప్పినట్టుగా మా మేము విని మంచిగా చదువుకొని మంచిగా ఉద్యోగం మంచి ఉద్యోగం తెచ్చుకోవాలని, మా దేశానికి నేను మంచి పేరు తెచ్చిపెట్టాలని సరస్వతీదేవిని మనం ప్రార్థించాలి. అవునా? సో అందరూ చేతులు జోడించి ఒకసారి మనసులో కోరుకోండి. ఈ కార్యక్రమం చేయటాని కోసం మా పేరెంట్స్ కానీ, మా టీచర్స్ కానీ, మీడియా మిత్రులు కానీ మాకు చేసిన అందించిన సహకారానికి ధన్యవాదములు. Once again happy Vasantha Panchami. అందరికీ మంచిగా చదువు, విద్యాబుద్ధులు, క్రమశిక్షణ ఆ తల్లి మా పిల్లలకి ఇవ్వాలని, మేము ఇంకా ఇంకా చాలామంది పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇచ్చి మంచిగా తీర్చిదిద్దాలని, ఆ సరస్వతీదేవి మాకు దిశానిర్దేశం చేయాలని, మాకు మంచి దారి చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనం ప్రార్థించుకుంటే మన భవిష్యత్తు బాగుంటుంది.
అమ్మని అనుగ్రహించిందనుకో లక్ష్మీదేవి కూడా మన పక్కనే ఉంటుంది. అంతే కదా, చదువు వస్తే లక్ష్మీదేవి వచ్చినట్టే కదా. ఉం? అలాగనే సరస్వతీదేవికి ఇంపార్టెంట్ అయిన ప్లేసు ఎక్కడ? బాసర. ఎక్కడ? బాసర. అది తెలంగాణ స్టేట్లో ఉన్నది. అది ఇప్పుడు అంతకుముందు ఆంధ్రాలో ఉండింది, నిజ విడిపోయిన తర్వాత తెలంగాణ స్టేట్లో ఉన్నదన్నమాట. ఈ బాసరలో ఈరోజు కొన్ని వేల మందికి అక్షరాభ్యాసం జరుగుతుంది. అలాగనే అలాంటి గుడే ఇప్పుడు కూడా మన రాజమండ్రిలో ఇస్కాన్ టెంపుల్ పక్కన ఈరోజే అది ప్రారంభిస్తున్నారు. అది నేను ఇందాక ఏదో రాజమండ్రి పన్నెండు పోతే చాలామంది జనం ఉన్నారు, చాలామంది పిల్లలు అక్షరాభ్యాసం చేయించుకుంటున్నారు. అందుకని పిల్లలు ప్రతి ఒక్కరు కూడాను ఉదయాన్నే లేచి స్నానం చేసి సరస్వతీదేవిని ప్రార్థించుకొని మీకు ఇచ్చినటువంటి పుస్తకాలు ఒకసారి నమస్కారం చేసుకొని స్కూల్కి వస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది మీకు. అది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. అది చిన్నప్పటి నుంచి అలవాటైతే మనకు పెద్దయినా అదే అలవాట్లో ఉంటుందన్నమాట. సరస్వతీదేవి అనుగ్రహించిందనుకో లక్ష్మీదేవి మీ వెంట ఉంటున్నట్టే లెక్క అన్నమాట. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. గుర్తు.